బీజేపీపై మరోసారి ఫైర్ అయ్యారు ఢిల్లీ ఆప్ నేతలు. కేజ్రీవాల్ సర్కార్ను పడగొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఫైర్ అయ్యారు ఆప్ మంత్రి అతిషి. బీజేపీ నేతలు ఆపరేషన్ లోటస్ సెకండ్ను ప్రారంభించారని ఆరోపించారు. ఇప్పటికే తమ పార్టీకి చెందిన 7 ఎమ్మెల్యేలకు ప్రలోభ పెట్టారని మండిపడుతున్నారు. ఒక్కో ఎమ్మెల్యేకు 25 కోట్ల రూపాయలు ఆఫర్ చేశారని అతిషి ఆరోపించారు. త్వరలో సీఎం కేజ్రీవాల్ అరెస్టుతో ఆప్ ఎమ్మెల్యేలు డివైడ్ అవుతారని బీజేపీ నేతలు చెబుతున్నారని అతిషి విమర్శించారు. బీజేపీపై మరోసారి ఫైర్ అయ్యారు ఢిల్లీ ఆప్ నేతలు. కేజ్రీవాల్ సర్కార్ను పడగొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఫైర్ అయ్యారు ఆప్ మంత్రి అతిషి. బీజేపీ నేతలు ఆపరేషన్ లోటస్ సెకండ్ను ప్రారంభించారని ఆరోపించారు. ఇప్పటికే తమ పార్టీకి చెందిన 7 ఎమ్మెల్యేలకు ప్రలోభ పెట్టారని మండిపడుతున్నారు. ఒక్కో ఎమ్మెల్యేకు 25 కోట్ల రూపాయలు ఆఫర్ చేశారని అతిషి ఆరోపించారు. త్వరలో సీఎం కేజ్రీవాల్ అరెస్టుతో ఆప్ ఎమ్మెల్యేలు డివైడ్ అవుతారని బీజేపీ నేతలు చెబుతున్నారని అతిషి విమర్శించారు.
लोटस भारतीय जनता पार्टी पहली बार नहीं कर रही है। ऑपरेशन लोटस भारतीय जनता पार्टी का तरीका है कि जिन जिन राज्यों में उनकी सरकार नहीं बनती, वो पैसे देकर, डराकर, धमकाकर, सीबीआई और ईडी के केस करवाकर चुनी हुई सरकारों को गिराने की कोशिश करती है। भारतीय जनता पार्टी का ये ऑपरेशन लोटस कई राज्यों में चला है, जिसमें महाराष्ट्र, गोवा, कर्नाटका, अरुणाचल प्रदेश, मध्य प्रदेश में उन्होंने चुनी हुई सरकारों को गिराया है। और सिर्फ एक बार नहीं, कई राज्यों में तो कई कई बार विधायकों को खरीद कर, धमकाकर चुनी हुई सरकारों को गिराया है। दिल्ली में भी 2 बार भारतीय जनता पार्टी ऑपरेशन लोटस करने की कोशिश कर चुकी है। 2013 में जब आम आदमी पार्टी के 28 विधायक चुन के आए थे, तब भारतीय जनता पार्टी ने जी तोड़ कोशिश करी थी आम आदमी पार्टी के विधायकों को खरीदने की। आम आदमी पार्टी ने स्टिंग करके तब भारतीय जनता पार्टी के उपाध्यक्ष शेर सिंह डागर का एक स्टिंग देश के सामने रखा था कि वो आम आदमी पार्टी के विधायकों को खरीदने की कोशिश कर।
బీజేపీపై మరోసారి ఫైర్ అయ్యారు ఢిల్లీ ఆప్ నేతలు. కేజ్రీవాల్ సర్కార్ను పడగొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఫైర్ అయ్యారు ఆప్ మంత్రి అతిషి. బీజేపీ నేతలు ఆపరేషన్ లోటస్ సెకండ్ను ప్రారంభించారని ఆరోపించారు. ఇప్పటికే తమ పార్టీకి చెందిన 7 ఎమ్మెల్యేలకు ప్రలోభ పెట్టారని మండిపడుతున్నారు. ఒక్కో ఎమ్మెల్యేకు 25 కోట్ల రూపాయల ఆఫర్ చేశారని అతిషి ఆరోపించారు.
త్వరలో సీఎం కేజ్రీవాల్ అరెస్టుతో ఆప్ ఎమ్మెల్యేలు డివైడ్ అవుతారని బీజేపీ నేతలు చెబుతున్నారని అతిషి విమర్శించారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మదర్ అందిస్తారు. మదర్, కేంద్రంపై యాప్ విమర్శలేంటి?
ఆరోపణలు చేశారు అనిల్ అరవింద్ కేజ్రీవాల్ బీజేపీ పైన. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన 7 ఎమ్మెల్యేలను కొనేందుకు మా ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే 25 కోట్ల రూపాయల ఆఫర్ డీల్ ఇవ్వడంతో పాటు వచ్చే ఎన్నికల్లో బీజేపీ టికెట్ పైన పోటీ చేసేందుకు అవకాశం ఇస్తామంటూ కూడా 7 ఎమ్మెల్యేలను అప్రోచ్ అయినట్టుగా సంచలన ఆరోపణలు చేశారు. ఈ 7 కాదు, మరొక 21 మంది, ఓవరాల్గా 21 మందిని ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కొనేందుకు బీజేపీ ప్రయత్నం చేసింది అంటూ కూడా ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి తనను త్వరలోనే అరెస్టు చేయబోతున్నట్లు ఎమ్మెల్యేలకు చెప్పినట్టుగా కూడా అరవింద్ కేజ్రీవాల్ కొద్దిసేపటి క్రితమే ట్విట్టర్లో ఆయన అఫీషియల్ హ్యాండిల్ నుంచి పోస్ట్ చేశారు. 7 ఎమ్మెల్యేలకు 25 కోట్ల రూపాయల చొప్పున ఆఫర్ చేయడంతో పాటు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు టికెట్, దాంతో పాటు రానున్నటువంటి రోజుల్లో అరవింద్ కేజ్రీవాల్ కూడా అరెస్ట్ చేయబోతున్నాము. అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడంతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల పైన దాడులు అనేది కూడా ఈడీ కావచ్చు, లేకపోతే సిబిఐ వంటి సంస్థలతోటి సోదాలు చేయిస్తామంటూ కూడా బెదిరించినట్టుగా ఆయన ఎమ్మెల్యేలు ఆయనకు చెప్పినట్లుగా ఆయన కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. గత 9 ఏళ్లుగా అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఎన్నో కుట్రలు చేసింది. అయినప్పటికీ కూడా ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ వెంటనే ఉన్నారు, ఆమ్ ఆద్మీ పార్టీ వెంటే ఉన్నారంటూ కూడా ఆయన ప్రకటిస్తూ వచ్చారు. దాంతోపాటు కొన్ని ఇష్యూస్ను కూడా గతం నుంచి కూడా చాలా ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ పేరుతోటి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి నేతల్ని అరెస్టులు చేయడము, ఇప్పటి వరకు కూడా బెయిల్ రాకుండా ముఖ్యంగా మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ వంటి నాయకుల్ని అరెస్ట్ చేశారు. రేపు తనను కూడా అరెస్ట్ చేస్తారు అంటూ కూడా ఆయన ఆరోపణలు అయితే చేశారు. చూడాల్సి ఉంటుంది. రాజకీయంగా అయితే ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఒకవైపు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల కొనుగోలు అంశము కొద్దిసేపటి క్రితం ఆయన తెరపైకి తీసుకొచ్చారు. ఇక నిన్నటి నుండి కూడా బీహార్లో ప్రభుత్వం విషయంలో అంటే జేడీయూకి సంబంధించి అధినేత మహాగఠబంధన్ వీడి ఇటు బీజేపీతో కలిసి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టుగా జరుగుతున్నటువంటి ప్రచారానికి సంబంధించి అంటే రెండు కూడా ఒకటి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వంలో మార్చడము, ఇంకొకటి ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని కూలగొట్టేటువంటి ప్రయత్నము బీజేపీ చేస్తుంది అనేటువంటి ఆరోపణలు చేయడము, రెండు కూడా కొంత సంబంధం ఉన్నట్టుగానే కనబడతా ఉంది. ప్రభుత్వాలను ఎట్లయినా మార్చాలి, ప్రభుత్వాలను ఏ విధంగా కూల్చాలి అనే దిశగానే ప్రయత్నాలు చేస్తున్నాయనేటువంటి ఆరోపణలు విపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా లోక్సభ ఎన్నికలకు కొద్ది సమయం ఉన్నటువంటి నేపథ్యంలో సాధ్యమైనటువంటి ఎక్కువ రాష్ట్రాల్లో కూడా పాగా వేయాలని చెప్పి బీజేపీ భావిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈ ప్రభుత్వాలు, వాళ్ళకి నచ్చనటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి, లేకపోతే విపక్ష పార్టీలకు సంబంధించిన ప్రభుత్వాలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పాగా వేసే దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈ ఎమ్మెల్యేల కొనుగోలు వంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినట్టుగా కూడా రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తూ ఉంది. Anil.
Right Madar, thank you.